నెల్లూరు నగరంలో పేద మధ్య తరగతి ప్రజలు నివసించే ప్రాంతాల్లోని ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలని సిపిఎం నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. నెల్లూరు సిటీ నియోజకవర్గం 16వ డివిజన్ గుర్రాల మడుగు సంఘంలో రిజిస్ట్రేషన్ పట్టాల కోసం స్థానిక సమస్యలు పరిష్కరించాలని సిపిఎం ఆధ్వర్యంలో సామూహిక ధర్నా నిర్వహించారు. ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పొజిషన్ సర్టిఫికేట్లకే పట్టాలు పంపిణీ చేస్తున్నట్టుగా దళిత, గిరిజనులు, మైనార్టీలు, పేదలు నివసించే ప్రాంతాలపై వివక్ష తగదని అన్నారు కత్తి శ్రీనివాసులు.
ముందుండి ఈ సంఘంలో పడుతున్న కష్ట నష్టాలను చూసి కళ్ళారా ప్రభుత్వానికి తెలియజేసడానికి కోసం ఇక్కడికి వచ్చి ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు.
నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలో సిపిఎం ప్రజాపోరు యాత్ర సందర్భంగా అనేక ప్రాంతాల్లో తిరిగిన సందర్భంలో మా దృష్టికి వచ్చిన ప్రధానమైనటువంటి సమస్య, నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలో శివారు ప్రాంతాలు కానీ మిడిల్గా ఉన్నటువంటి ప్రాంతాలు ఎక్కడా కూడా పేదలు, సామాన్యులు, మధ్యతరగతి, దళితులు, గిరిజనులు, మైనార్టీలు నివసించేటటువంటి Venkateswarapuram, Janardhan Reddy colony, Bhagat Singh colony, Zakir Hussain Nagar, NTR Nagar, Kusumarjanawada, Rayapalem, అదేవిధంగా ఈ గుర్రాల మడుగు సంఘం, అనేక కాలువ కట్ల మీద ఉన్న సంఘాలు, కుద్దూస్ నగరు, మన్సూర్ నగరు, సంతపేట, ఉప్పరపాలెం, కపాడిపాలెం, ఇటువంటి ప్రాంతాల్లో ఎక్కడా కూడా రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగినటువంటి ఇళ్ల పట్టాలు ఆ ప్రాంత ప్రజలకి లేవు. మేమందరం కూడా, మాకందరికీ కూడా గతంలో అధికారంలో ఉన్నవాళ్ళు కానీ ఇప్పుడున్న వాళ్ళు కానీ పొజిషన్ సర్టిఫికేట్లనే పట్టాలనే పేరు పెట్టి పట్టాలని పంపిణీ చేస్తూ ఉన్నారు. వాళ్ళ పబ్బం గడుపుకొని ఓట్లు వేయించుకొని వెళ్ళి మరలా ఓట్లు వచ్చినప్పుడు ఆ పొజిషన్ పట్టాలనే, పొజిషన్ సర్టిఫికేట్స్ని ఇవి కేవలం కరెంటు మీటరు అప్లై చేసుకోవడానికి తప్ప ఆ కరెంటు మీటర్కి అప్లై చేసుకునే లేనటువంటి పట్టా కాబట్టి ఇండెమ్టీ బాండ్ పెట్టాల్సినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు రిజిస్ట్రేషన్ సౌకర్యం ఉంటే వాళ్ళ వారసులకి ఆస్తిని బదలాయించేటటువంటి సందర్భంలో కానీ, ఆపద వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు బ్యాంకులో తనఖా పెట్టుకునేదానికి అవకాశం వీలుంటుంది. ఈ పొజిషన్ సర్టిఫికేట్ ఆ బ్యాంకు మీద కానీ బ్యాంకు దగ్గరికి తీసుకెళ్తే విసిరి పక్కన విసిరేస్తుంది, ఇది పట్టా కాదు, ఇది పొజిషన్ సర్టిఫికేట్ అని. అందుకని ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, చిత్తశుద్ధి ఉంటే సామాన్యులు పేదల పట్ల ఈ నిర్లక్ష్య ధోరణి విడనాడి ఈ ప్రాంతాలలో రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగినటువంటి ఇళ్ల పట్టాలు వెంటనే ఇవ్వాలి అని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ రిజిస్ట్రేషన్ పట్టాలు ఇచ్చేంత వరకు మా ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.